నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని భారతీయుల గుడ్ news, యూసఫ్ కార్గో వారు ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. మీరు మీ ఇంటికి పంపించే వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ఎటువంటి ఇన్సూరెన్స్ కానీ, పోర్ట్ ట్యాక్స్ కానీ, డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో కల్తీ మద్యం కేసులో 23 మంది మరణించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే కల్తీ మద్యం కేసు మరొకసారి వెలుగులోకి రావడం జరిగిందనమాట. అంటే 23 మంది చనిపోయినా సరే కానీ ఎవ్వరూ మారలేదన్నమాట. మద్యానికి బానిసైన వారు ఆ యొక్క మద్యాన్ని తాగుతూనే ఉన్నారు. మేము చనిపోయినా పర్వాలేదని చెప్పి తాగుతూ ఉన్నారన్నమాట. అలాగే తాజాగా మనం చూసుకుంటే ఆల్కహాల్తో సంబంధం ఉన్నట్లు భావిస్తూ ఉన్న రసాయన పదార్థాన్ని సేవించిన ఇద్దరు ఆసియా దేశానికి సంబంధించిన ప్రవాసులను జహ్రా ఆసుపత్రికి తరలించారు. వారి యొక్క వయసు 25 సంవత్సరాలు మరియు 26 సంవత్సరాల వయసు గల ఇద్దరు యువకులని చెప్పేసి, అలాగే వారు ఇద్దరు ఒకే దేశానికి చెందిన వారు, అలాగే ఒకే రూమ్లో కలిసి నివసిస్తూ ఉన్నారని చెప్పేసి, ఉదయం 8 గంటల ప్రాంతంలో కోమాలో ఉన్న స్థితిలో వారు ఆసుపత్రికి చేరుకున్నారని చెప్పేసి పోలీసులు స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం వైద్యులు వెంటనే వారికి ఎంఆర్ఐ స్కాన్తో సహా వైద్య పరీక్షలు నిర్వహించి రోగులను ఐసీయూకు తరలించారని చెప్పేసి, ఇంటెన్సివ్ కేర్ యూనిట్కు తరలించారని చెప్పేసి పోలీసులు వెల్లడించారు. ఆసుపత్రి పరిపాలనా విభాగం వెంటనే ఆపరేషన్స్ రూము సంబంధిత పోలీస్ స్టేషన్కు సమాచారం అందించిందని చెప్పేసి, వారి పరిస్థితి ఖచ్చితమైన కారణం దర్యాప్తులో ఉన్నప్పటికీ వారు విషపూరితమైన మద్యం సేవించి ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అనుమానిత పదార్థం కలుషితమైన మద్యమా కాదా అని నిర్ధారించడానికి దాని నమూనాలు సేకరించి ప్రస్తుతం అయితే ల్యాబ్కు పంపించామని చెప్పేసి, గత నెలలోనే ఇలాంటి కేసులు నమోదైన విషయం అందరికీ తెలిసిందే. వాటిలో చాలామంది మరణించారని చెప్పేసి పోలీసులు మరొకసారి గుర్తు చేశారు. ప్రస్తుతం ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు ప్రవాసులు యువకులు మనం చూసుకుంటే జహ్రా ఆసుపత్రిలో కోమా స్థితిలో ఉన్నారన్నమాట. వాళ్ళ పరిస్థితి ప్రస్తుతం క్రిటికల్గా ఉండడంతో అయితే ఐసీయూలో ఉంచి చికిత్స అందిస్తూ ఉన్నారు. వాళ్ళు మద్యం సేవించి ఉంటారని చెప్పేసి ప్రాథమిక విచారణలో అయితే తేలడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ మిమ్మల్ని నమ్ముకొని మీ యొక్క కుటుంబం ఇండియాలో ఉంది. మీ కుటుంబాన్ని దృష్టిలో ఉంచుకొనైనా మన యొక్క బలహీనత ఏదైతే ఉందో ఆ యొక్క బలహీనతను అడ్డు పెట్టుకుని చాలామంది కోట్ల రూపాయలు సంపాదిస్తూ ఉన్నారు. మన ప్రాణాలు పైన సంబంధం లేదని చెప్పేసి రకరకాల రసాయనాలు కలిపి మన యొక్క జీవితాలతో ఆడుకుంటూ ఉన్నారు. ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.